హాయ్ ఫ్రెండ్స్, మరి ఏపీ గవర్నమెంట్ అయితే అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు జరిపినటువంటి సందర్భంలో మరి విఫలం కావడం జరిగింది. సమ్మె కొనసాగించాలని అయితే మరి నిర్ణయం అయితే అదే విధంగా ఉంది. మరి ఇప్పటి వరకు అయితే ఎలాంటి సమాచారం అయితే లేదు. మరి వీరు కూడా సమ్మె కొనసాగించాలన్నటువంటి విషయంలోనే ఉండడం వల్ల మరి డిమాండ్ల సాధన కోసం అయితే గత కొన్ని రోజులుగా అయితే సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీలతో రాష్ట్ర ప్రభుత్వం అయితే జరిపిన చర్చలు అయితే విఫలమైనటువంటి సందర్భంలో దీంతో సమ్మె కొనసాగించాలని అంగన్వాడీ కార్యకర్తలు అయితే నిర్ణయించడం జరిగింది. వేతనాలు పెంచాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని తదితర పదకొండు డిమాండ్లతో అంగన్వాడీ కార్యకర్తలు అయితే నాలుగు రోజులుగా సమ్మె అయితే చేస్తున్నారు. సమ్మె విరమించాలని కోరుతూ వారితో ప్రభుత్వం పలు దఫాలుగా చర్చలు జరిపింది. మంత్రులు బొత్స సత్యనారాయణ అధికారుల కమిటీ శుక్రవారం సాయంత్రం మరోమారు చర్చలు జరిపినా ఎలాంటి పురోగతి అయితే కనిపించలేదు. వేతనాలు పెంచేది లేదని అయితే ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే మనం వేచి చూడాలి. అదేవిధంగా చర్చల తర్వాత అయితే మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో అయితే మాట్లాడడం జరిగింది. అంగన్వాడీలు సమ్మె విరమిస్తారని ఆశిస్తున్నట్టయితే చెప్పడం జరిగింది. మొత్తం పదకొండు డిమాండ్లపై చర్చ జరిగిందని, కొన్ని డిమాండ్లను అయితే అంగీకరించామని తెలపడం జరిగింది. ఇంకొన్ని డిమాండ్లను అయితే సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా చూస్తామన్నారు. మరి అంగన్వాడీ కేంద్రాలను అయితే స్వాధీనం చేసుకోమని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వలేదని మంత్రి పేర్కొన్నారు. కొన్ని చోట్ల అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి ఉండొచ్చని, దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని ఆయన చెప్పడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అనేది వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.